Welcome to AK1TV NEWS. గోనెగండ్ల లో ఎన్టీఆర్ వర్ధంతి వేడుకలు. ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాల నివాళులు ఆర్పిస్తున్న తెలుగు తమ్ముళ్లు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు తాలూకా గోనెగండ్ల లో ఎన్టీఆర్ వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. మండల కేంద్రంలో స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు ఎన్టీఆర్ వర్ధంతి వేడుకలు సందర్భంగా ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులు సర్పంచ్ పూజారి హైమవతి, బేతాళ బడేసా, నజీర్ సాహెబ్, తిరుపతయ్య, అక్బర్, మాజీ సర్పంచ్ రంగముని, మదీనా, నూర్ అహ్మద్, గౌండ రహుమ్ తుల్లాలు మాట్లాడుతూ ఎన్టీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఎన్నో సంక్షేమ పథకాలు, సేవలు, అభివృద్ధి పనులు చేశారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో కోటేకల్ రఫీక్, గంజిహళ్లి కృష్ణమనాయుడు, పాముల అజీస్, రాంపురం రఫీక్, రాంపురం రంజాన్, నెంబర్ ముహమ్మద్, రమణ తదితరులు పాల్గొన్నారు.
మన ప్రియతమ నాయకుడు నందమూరి తారక రామారావు గారు 29వ జయంతి సందర్భంగా ఈరోజు గోనెగండ్ల మండల ప్రజలకి మరియు తాలూకు ప్రజలకి, జిల్లా ప్రజలందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు ఆయన పార్టీ పెట్టి 42 సంవత్సరాలు అవుతుంది. ఆయన ఇంతవరకు దేశంలో ఏ పార్టీ కానీ 42 సంవత్సరాలు ఏకఛత్ర పార్టీగా ఉండిన పార్టీ లేదు ఈరోజు. ఎందుకంటే ఇంతమంది అభిమానులు తెలుగుదేశం మీద అభిమానులు ఉంటే మొన్ననే కోటి పైన పై చిలుకుతో సభ్యత్వాలు కానీ నమోదైనవి. ఈరోజు అంత అభిమానం ఉన్నందుకే ఆయన పార్టీ పెట్టిన 9 నెలలకే ఆయన మనకి ముఖ్యమంత్రిగా అయినాడు. ఈరోజు ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం, ప్రజలే దేవాలయం నిదానంతో పార్టీ పెట్టిన నాయకుడు మన నందమూరి తారక రామారావు. పేదల కోసమే ఈ పార్టీ, తెలుగు జాతిని దేశ నలుమూలన చాటి చెప్పిన ఏకైక నాయకుడు నందమూరి తారక రామారావు గారు. అది ఒకటే కాదు, అప్పట్లో చిన్న చితక పార్టీల కల్లా ఏకం చేసి అప్పుడు అందరికీ ఒకటే తాటి మీద నడిపించి నేషనల్ పార్టీగా పెట్టిన నాయకుడు ఒక నందమూరి తారక రామారావు. ఆ నేషనల్ పార్టీకి చైర్మన్గా మన రామారావు గారు అయినారు. కాబట్టి పేదల పాలిట ఒక దేవుడు. ఆయన ఉన్నంత కాలం, మానవాళి ఉన్నంత కాలము, తెలుగు జాతి ఉన్నంత కాలము ఒక ఎన్టీ రామారావు మరవని వారంటూ ఉండరు. కాబట్టి ఇటువంటి నాయకుడు ఇంకా పుట్టడు, పుట్టబోడు. కాబట్టి ఇప్పట్లో కానీ అదే బాటలో మన నారా చంద్రబాబు నాయుడు గారు కానీ ఈరోజు ఆ పార్టీని ఇంతవరకు కొనసాగిస్తున్నారంటే ఆయన విజన్గా వదిలిపెడుతున్నాము. ఆయన చాలా నిబద్ధత గల నాయకుడు మన చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు పార్టీని ఈరోజు ఇంతగా అభివృద్ధి చెందుతుందంటే ఒక తెలుగుదేశం వల్లనే. రాష్ట్రం అంటే ఒక తెలుగుదేశం పార్టీ తరఫునే అభివృద్ధి చెందిందని ఈ సభాముఖంగా తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారం.
నాడు ఇది 29వ వర్ధంతి సందర్భంగా శ్రీ రామారావు గారి వర్ధంతి జరుపుకోవడం గోనెగండ్ల మండల పార్టీ ఆఫీస్ నందు ఈ సమావేశమైనటువంటి కార్యకర్తలందరికీ, విలేకరులకందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా ఆయన స్థాపించిన పార్టీ ఈ రోజు వరకు కూడా అప్రతిహతంగా కొనసాగుతుందంటే ఆయన స్వర్గం నుంచి కూడా ఈ పార్టీని దీవిస్తున్నాడు. మరి ఆయన అడుగుజాడల్లో నడుస్తూ మరి ఈనాడు కూడా చంద్రబాబు నాయుడు అకుంఠిత దీక్షతో మరి ఈరోజు ప్రజాభిమానం చూరగొన్నటువంటి ఇండియాలోనే నంబర్ 1 నాయకుడు ఈరోజు ఎవరంటే అది చంద్రబాబు నాయుడు. అది ఆయన చలవ. చంద్రబాబు గారు రామారావు గారిని అనుసరించి రామారావు గారు పెట్టినటువంటి కూడు గూడు నీడ అనేటువంటి ముఖ్యమైన కార్యక్రమాన్ని చేపట్టి పార్టీ జెండాని స్థాపించి ఈ రోజు వరకు కూడా అప్రతిహతంగా కొనసాగుతుంది. ఒక రాజకీయ పార్టీ, అందులో ప్రాంతీయ పార్టీ కూడా అంటే మరి ప్రజల్లోకి ఎంత చొచ్చుకొని పోయిందో అది మన తెలుగు జాతి ఈరోజు ఈ స్థాయిలో ఉంది అంటే ఆ మహానుభావుడు చేసినటువంటి కృషి. ఒకనాడు మద్రాసు రాష్ట్రంలో కలిసి ఉన్నప్పుడు కూడా అతను సినిమా రంగంలో ఉండి అక్కడ సినిమా తీసి అక్కడ సినిమా అక్కడ కూడా మన మద్రాసును నిర్మించి చిన్న తెలుగు వాళ్ళు నిర్మిస్తే మరి అక్కడి నుంచి వివక్ష గురై మరి ఇక్కడ పంపించే కూడా ఆయన మరి ఇక్కడ తెలుగు సినీ పరిశ్రమ హైదరాబాద్లో రావడానికి కూడా ఎంతో ముఖ్య కారకుడైనాడు. మరి ఈరోజు ఇంత వర్ధిల్లుతుంది, అందులో తెలుగు వాళ్ళు ప్రపంచంలోనే ఖ్యాతి పొందుతున్నారంటే ఆ మహానుభావుడు స్థాపించినటువంటి పార్టీ, అతను చేసిన కృషి ఈ రోజు వరకు కూడా ఈ తెలుగు వాళ్ళు ప్రపంచంలో ఎక్కడైనా మనగలుగుతున్నారు అంటే ఆయన కీర్తే, ఆయన మాటే ఈ రోజు కూడా చెల్లుబాటు అవుతుంది, భవిష్యత్తు కూడా ఉంటుంది. ఈ పార్టీ ఉన్నంతకాలం తెలుగు వాళ్ళ అభివృద్ధి కోసం కృషి చేస్తుంటారు. తప్పనిసరిగా ఇప్పుడున్న నాయకత్వం కూడా అదే అడుగుజాడలోనే నడుస్తూ రాబోయే తరం కూడా ఇదే రకంగా నడుస్తుంటారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నారు.
ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏమంటే ఎన్టీ రామారావు గారు వర్ధంతి సందర్భంగా మరి ఆయనని తెలుగుదేశం పార్టీ పుట్టకముందు మన భారతదేశానికే కాదు మన రెండు తెలుగు రాష్ట్రాలకు కూడా స్వతంత్రం రానట్టే. ఆయన ఎప్పుడైతే పార్టీ స్థాపించినాడో మరి ఆ రోజు మనకి నిజమైన స్వతంత్రం వచ్చిందని సభాముఖంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే అంతకు ముందు ఎంతో లోపల ఉన్న 2 రూపాయల కిలో బియ్యం అయితేనేమి, బట్ట, ఇండ్లు అన్నీ తీసుకొచ్చి పేద ప్రజల కోసం పంచిన ఘనత ఎన్టీ రామారావు గారే. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మన రాష్ట్రంలో ఆయన తెచ్చిన పథకాలని నడపనీకనే సతమతమవుతున్నారే తప్ప మరి కొత్త కొత్త పార్టీలు గెలిచినా వాటిని మూలకు పడేసిండ్రి. మరి ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినాక అవన్నీ కూడా అంచెలంచెలుగా మరి అమలు చేస్తారని సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.